హాయ్ ఫ్రెండ్స్, సింహాద్రిని ఆనందిని బస్తీవాసులు తిడుతూ ఉంటారు. మీ జ్యోతమ్మ కోసం మా జీవితాలు నాశనం చేస్తావా అని బస్తీవాసులకి కోపం వచ్చి సింహాద్రిని రాళ్లతో కొడతారు. అప్పుడే ఉలిక్కిపడి లేస్తుంది ఆనంది. ఏంది ఇలాంటి కల వచ్చింది? నేను జ్యోతమ్మ కోసం ఆలోచిస్తే జరగబోయేది ఇదేనా? వాళ్ళ తిట్లు తినే ధైర్యం నాకు లేదు. నా స్వార్థం కోసం అంతమందిని రోడ్డున వేయలేను. మరి మా అమ్మ పరిస్థితి ఎలా అని అనుకుంటుంది ఆనంది. ఆ టైంలో సీనుకి ఫోన్ చేస్తుంది. జరిగిన విషయం సీనుకి చెప్తుంది. వాళ్ళు డబ్బున్నోళ్ళు, ఎలాగో అలా కేసు నుంచి బయటపడతారు. కానీ మనం గరీబోళ్ళం, కూలీ పనికి పోతే తప్ప ఎవరికి పూట గడవదు. ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయటానికే కదా నువ్వు లాయర్ అయినావు. నీ మనసును అడుగు అమ్మాడి, ఎటుపక్క నిలబడాలని. బస్తీ వాళ్లకు మాత్రం అన్యాయం చేయకు అమ్మాడి అంటాడు సీను. ఉదయాన్నే దిగులుగా కూర్చొని ఉంటుంది ఆనంది. సింహాద్రి, పద్మమ్మ, జ్యోతి ఎందుకు అలా ఉన్నావు చెప్పమని ఎంత అడిగినా చెప్పకుండా మనసులోనే బాధపడుతూ ఉంటుంది. బస్తీవాసులు ఆనంది సింహాద్రి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతకీ రాకపోయేసరికి ఆనంది డబ్బుకు లొంగిపోయింది అని కోప్పడుతూ ఉంటారు. ఒకవైపు ఇందు, వంశీ, జీవన రాజీకి ఒప్పుకోమని బలవంతం చేస్తూ ఉంటారు. బస్తీవాసులు మాటలు వినలేక సీను నేను అమ్మాడిని పిలుచుకొని వస్తాను అని చెప్పి ఆనంది దగ్గరకు వస్తాడు. సింహాద్రి పద బిడ్డ, బస్తీకి పోదాం, అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అని అంటాడు. నేను రాలేను అంటుంది ఆనంది. అప్పుడే సీను వచ్చి తనకు ఆనంది ఫోన్లో చెప్పిన విషయాలను సింహాద్రికి పద్మమ్మకు చెప్తాడు. అమ్మాడి జ్యోతమ్మ కోసమే బాధపడుతూ ఉంది, అందుకే అలా ఉంది అని చెప్తాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.